తిరుమలకు వెళ్లిన భక్తులు బ్రహ్మోత్సవాల వాహన సేవలతో పాటు అక్కడ టీటీడీ ఉద్యాన శాఖ ఏర్పాటు చేసిన ఫ్లవర్ డెకరేషన్ ఎగ్జిబిషన్ భక్తులకు ఎంతగానో ఆకట్టుకుంటోంది. దేశ విదేశాల నుంచి రకరకాల పూల మొక్కలను తెచ్చి ఫ్లవర్ డెకరేషన్ని టీటీడీ ఏర్పాటు చేసింది. శ్రీవారి బ్రహ్మోత్సవాల్లో ప్రతిరోజు లక్షకు పైగా భక్తులు వస్తున్న నేపథ్యంలో వారిని ఆకట్టుకునే విధంగా రకరకాల పూల మొక్కలను, పుష్పాలను ప్రదర్శనగా ఏర్పాటు చేశారు. టీటీడీ ఏర్పాటు చేసిన పుష్ప ప్రదర్శనశాల నుంచి మరిన్ని వివరాలను మా ప్రతినిధి కిరణ్ అందిస్తారు.
తిరుమలలోని ఫల పుష్ప ప్రదర్శనశాల భక్తుల్ని ఎంతగానో ఆకట్టుకుంటా ఉందని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా పురాణ ఇతిహాసాలు ఉట్టిపడేలా ఈ ఫల పుష్ప ప్రదర్శనశాలగా ఉందని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా మనం చూస్తున్న దృశ్యాలు కూడా చూడొచ్చు. ఇక్కడ ఎప్పుడైతే గతంలో ఈ పురాణ ఇతిహాసాలు ఏవైతే ఉన్నాయో రామాయణం, మహాభారతం, కురుక్షేత్రం ఇలాంటివన్నీ కూడా ఇక్కడ కళ్ళకు కట్టినట్టు కూడా కనిపించేటట్టు కూడా టీటీడీ అధికారులు ఏర్పాటు చేసినారని చెప్పుకోవచ్చు. మనం చూస్తున్న దృశ్యాలు ఒక పాటు చూడొచ్చు. పాతకాలం రాముడు, అర్జునుడు అదేవిధంగా ఏ విధంగా ఉంటాయి అనేది మనతో పాటు కొంతమంది భక్తులు కూడా ఉన్నారు. వాళ్ళని అడిగి మరిన్ని విషయాలు తెలుసుకుంటాం. అమ్మా చెప్పండి అమ్మా, మీరు ఇప్పుడు ప్రస్తుతం ఇక్కడ బ్రహ్మోత్సవంలో భాగంగా ఈ ఫల పుష్ప ప్రదర్శనశాలకు వచ్చిన్నారు, ఇవన్నీ చూస్తే మీకు ఎలా ఉందమ్మా?
చాలా బాగుందండి ఈ పుష్ప ప్రదర్శన.
చాలా బాగుందండి. చెప్పనండి, ఆయన చెప్పను. చాలా బాగుంది. ఈ పుష్ప ప్ర ప్రదర్శన చూస్తే ఇంకా చ- కన్నుల ఆనందంగా ఆనందంగా ఉంది ఇదంతా మొత్తం. ఇన్ని ఒక్కసారి ఇన్ని పుష్పాలను చూడడం ఒకే దగ్గర అనేది చాలా బాగుంది.
మీరు చెప్పండి అన్న, వెనకాల ఇవన్నీ మీకు చూస్తుంటే రాముడు, అర్జునుడు ఈ విధంగా ఎలా ఉండదంటారు?
చాలా బాగుందండి ఈ పుష్ప ప్రదర్శన ద్వారా ఈ మన ఎన్ని రకాల ఫ్లవర్స్ ఉన్నాయి అన్ని చిన్నపిల్లలు పెద్దవాళ్ళు అందరూ చూడడం, చాలామందికి ఫ్లవర్స్ చాలా తెలివండి, వాటి కోసం కూడా పిల్లలందరూ తెలుసుకుంటున్నారు. అంతేకాకుండా ఈ వెనకాతల మహాభారతం సెట్లు కానీ రామాయణం సెట్లు కానీ చాలా బాగున్నాయి, అందంగా పెట్టారు. టీటీడీ వాళ్ళు చాలా బాగా చేశారండి పుష్ప ప్రదర్శనశాల. అంతేకాదు మెయిన్ చిన్నపిల్లలు చిన్నపిల్లలకి మనం సంస్కృతి కోసం తెలియాలంటే ఇలాంటి ప్రదర్శనలు చాలా అరేంజ్ చేస్తూ ఉండాలి. Thank you T T D.
ఇది మొత్తం మీద చూసుకుంటే ఇక్కడ భక్తులందరూ చెప్పినట్టు కూడా ఈ పురాణ ఇతిహాసాలన్నీ కూడా ఇప్పుడున్న కాలానికి ఖచ్చితంగా ఎంతో ఉపయోగపడుతుందని చెప్పేసి కూడా చెప్తాం. మరికొంతమంది భక్తులు ఉన్నారు, వాళ్ళని అడిగి మరిన్ని విషయాలు తెలుసుకుంటాము. అమ్మా చెప్పమ్మా, ఇవన్నీ మీకు ఎలా ఉన్నాయనిపిస్తారు? ఇవి
చాలా బాగున్నాయండి. నేను ఇప్పుడే వస్తున్నాను చూడటానికి, చాలా బాగుంది అనిపిస్తుందండి.
అంటే ఇవన్నీ అంటే మా రామాయణము, కృష్ణుడు ఈ ఈనాటి కాలానికి దీనివల్ల ఏ ఎలా ఉంటుందని చెప్పేది
తెలుసుకోలేని వాళ్ళు కూడా తెలుసుకోవడానికి కల్పించారండి. తెలియని వాళ్ళకు కూడా దీనివల్ల తెలుస్తుంది అది అని నాకు అనిపించింది. అది అంతకన్నా thank you.
ఈ మరి కొంతమంది కూడా భక్తులు కూడా వస్తున్నారు, వాళ్ళని అడిగి మరీ ప్రయత్నం చేద్దాము. మా ఎలా ఉందమ్మా ఇదంతా చూస్తే?
ఆ! చాలా బావుంది. చాలా క్రియేటివ్‌గా ఉన్నాయి. ఫ్లవర్ డెకరేషన్స్ కానివ్వండి, హిస్టరీని చూపిచ్చే ఆహ్, బొమ్మలు కానివ్వండి, కొన్ని ఇన్సిడెంట్స్‌ని పెట్టారు మైథాలజీ నుంచి తీసి. అన్నీ చాలా బావున్నాయి.
ఇది మొత్తం మీద చూసుకుంటే ఈ ఫల ఫల పుష్ప ప్రదర్శన మాత్రం భక్తులకి ఎంతగానో ఆకట్టుకుంటా ఉందనే చెప్పుకోవచ్చు. అయితే ఈ ఫల పుష్ప ప్రదర్శనశాల మాత్రం తిరుమల బ్రహ్మోత్సవాల్లో భక్తుల్ని ఎంతగానో ఆకట్టుకుంటా ఉంది. ఎందుకంటే ముఖ్యంగా ఈ ఏవైతే పురాణ ఇతిహాసాలకు సంబంధించి రామాయణం, మహాభారతం, కురుక్షేత్ర యుద్ధాలకు సంబంధించి ఇప్పుడున్న తరానికి తెలిసేటట్టు కూడా ఇక్కడ ఈ ఆ బొమ్మలంతా ఏర్పాటు చేయడం నిజంగా ఇది ఇప్పుడు కాలానికి మంచి సూచికగా అనేసి కూడా భక్తులు చెప్పే పరిస్థితి కనిపిస్తూ ఉంది. కెమెరా పర్సన్ రాజేష్తో కిరణ్, తిరుమల నుంచి.